Hello hi friends, welcome to my channel Village lo vantalu. ఇప్పుడు మనం చేసుకోబోయేది వంకాయ పచ్చడి. ఈ వంకాయ పచ్చడి చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా ఈజియెస్ట్ ప్రాసెస్లో చెప్తున్నాను మీకు. ఈ వంకాయ పచ్చడి అయితే 10 నిమిషాలు అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్ ఇలాగా ఉన్న చిల్లులు ఉన్న పెనం తీసుకోవాలి. అంటే చపాతీ ఫ్రై చేసుకోవడానికి మనం పెట్టుకుంటాం కదా పుల్కాలకి, అలాంటి పెనం తీసుకొని 2 వంకాయలు తీసుకోండి, ఎక్కువ ఏం తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు 2 వంకాయలకి ఒక్కొక్క వంకాయకి 2 టమాటాలు తీసుకోవాలి. నేనైతే వంకాయలను కాల్చేసుకుంటున్నాను. 2 వంకాయలు తీసుకున్నాను. ఆ 2 వంకాయలని ఎక్కువ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లేకపోతే మాడిపోతాయి వంకాయలు. ఈజీగా ఇలాగ మీరు సిమ్లో పెట్టుకుంటే మీరు హ్యాండ్తోనే పట్టుకొని ఫ్రై చేసుకోవచ్చు.
ఈ వంకాయలు మాడిపోకుండా ఫ్రై చేసుకోవాలి. ఏంటంటే మీరు హై ఫ్లేమ్లో పెట్టేస్తే మాడిపోతాయి, అంతా మాడిపోతే మొత్తం వంకాయ పచ్చడి మొత్తం టేస్ట్ మారిపోతుంది. అందుకని మీరు సిమ్లోనే పెట్టి జాగ్రత్తగా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నేనైతే ఈ బ్రష్తో కొంచెం ఆయిల్ రాస్తున్నాను. నేను ఫస్ట్ రాయడం మర్చిపోయాను, అందుకని కొంచెం ఆయిల్ లైట్గా టచ్ చేస్తున్నాను. లైట్గా కొంచెం రాస్తే సరిపోతుంది. వంకాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. అవి అయితే పక్కన పెట్టేసుకుని ఒక 4 టమాటాలు ఒక బౌల్లోకి తీసుకుని ఉడకబెట్టుకోవాలి. అవి ఎక్కువసేపు అవసరం లేదు, ఒక 5 మినిట్స్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ ఎక్కువసేపు ఫ్రై చేసుకున్న అవి పేస్ట్ పేస్ట్లా వచ్చేస్తుంది వాటరీగా, అందుకని ఎక్కువ ఉడకబెట్టుకోకూడదు. చూసా కదా, వంకాయలు అయితే అలా తొక్క తీసుకొని మీరు జాయిగా తీసుకోవాలి. కాలుతుంది, అందుకనే నాకు అంత లేట్ అవుతుంది. మొత్తం మా తొక్కంతా తీసేసుకోవాలి. అలా తీసుకున్న తర్వాత మనం చేత్తో ఎలా అంటే పేస్ట్లు అయిపోవాలి, లేకపోతే ఉడకలేనట్టు పచ్చి పచ్చిగా ఉన్నట్టు అర్థం. అందుకని మీకు చేత్తో అలా వేసి చూపించాను. ఇవైతే టమాటాలు అయితే బాయిల్ అయిపోయినాయి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం ఈ టమాటాస్ అయితే. అలా తొక్కంతా తీసేసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. మొత్తం నాలుగిట్లకి తీసుకోవాలి. స్కిన్ చాలా ఈజీగా వచ్చేస్తుంది, బాయిల్ అయిపోయినాయి కాబట్టి టమాటాస్ అన్నీ. కాలుతుంది ఇప్పుడే కదా, వెంటనే వేడివేడిగా దాంతో చల్లారిన తర్వాత ఈజీగా మిక్సీ చేసుకోవడమే. మీకు ఏదన్నా ఇంట్లో రోలు కానీ దంచుకునేది కానీ ఏమన్నా ఉంటే మీరు దాంట్లో ఈజీగా చేసుకోవచ్చు, మిక్సీ ఏం చేయాల్సిన అవసరం లేదు. ఇవైతే ముక్కల్లా కట్ చేసి వేసుకుంటున్నాను. మీరు ఎక్కువ మిక్సీ చేసినప్పుడు ఎక్కువ చేయాల్సిన అవసరం లేదు. ఒక్కసారి ఎలా అంటే కచ్చపచ్చగా చేసుకోవాలి. ఒక పెనం తీసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో మనం మినపప్పు, శనగపప్పు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎక్కువ పచ్చడి కాదు కాబట్టి, అందుకనే సరిపడా సమానంగా వేసుకోవాలి. అలాగే జీలకర్ర కూడా వేసుకోవాలి.
అలాగే వెల్లుల్లిపాయ రేకలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. నేను కరివేపాకు నాకు లేదని చెప్పి నా దగ్గర నేను వేసుకోలేదు. వెల్లుల్లి కూడా వేసుకోవాలి. ఎండుమిర్చి ఒక 2 వేసుకుంటే సరిపోతుంది. ఎలాగో మనం కారం యాడ్ చేస్తాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ బాగా ఫ్రై చేసుకోకూడదు, మాడిపోతాయి. ఎందుకని ఇదైతే ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఆ టమాటో పేస్ట్ మొత్తం, టమాటో వంకాయ పేస్ట్ మొత్తం వేసుకోవడమే. వేసుకొని ఒక 5 మినిట్స్ మగ్గపెట్టాలి. లేకపోతే వంకాయ పచ్చి స్మెల్ వస్తుందని. వంకాయ టమాటా ఇవన్నీ, టమాటా ఎలాగో పచ్చి వాసన రాదు, వంకాయ వస్తుంది కొంచెం పచ్చి స్మెల్. అది పోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు, కొంచెం కారం, రుచికి సరిపడినంత కారం వేసుకుంటే సరిపోతుంది. అలాగే కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ పచ్చడి అయితే. ఎంత ఈజీగా చేసుకోవచ్చు. ఇది రైస్ కానీ మీకు టిఫిన్స్ కానీ దేనికైనా చాలా బాగుంటుంది. చాలా ఈజీగా చేసుకోవచ్చు. Thanks for watching. Please subscribe my channel.